హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అటుకుల స్నాక్స్ తయారు చేసుకునే విధానము. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని కడాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కాక అటుకులు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు తగిన క్వాంటిటీలో మీరు అటుకులు తీసుకోండి. కార్న్ఫ్లేక్స్ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లేక్స్ తీసేసుకునే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. పల్లీలు కూడా లైట్గా చిటపటలాడుతూ ఉంటాయి, అప్పుడు తీసేసుకోవాలి. కడాయిలో వేస్తే నల్లగా అయిపోతాయి, సో జల్లిగంటలోనే వేసుకోవాలి. జీడిపప్పు కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాక తీసేసుకోవాలి. గ్రీన్ చిల్లీ ఇవి చాలా స్పైసీగా ఉంటాయి, అందుకే నేను తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. కరివేపాకు. ఇప్పుడు అదే వేడెక్కిన నూనెలో కొంచెం పసుపు వేసి కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ధనియాల పొడి, సోంపు పొడి కలిపి ఒక స్పూన్ వేసుకున్నాను, రెండు కలిపి. రుచికి సరిపడా సాల్ట్, మిరియాల పొడి వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. Please like and share, subscribe my channel.